ఏమి ఇల్లు లేనివాడు, సొంత ఇల్లు లేనివాడు, అద్దింట్లో ఉన్నాడు, దేవుని కొరకు నిందలు అనుభవించినవాడు, దేవుని కొరకు శ్రమలు అనుభవించినవాడు, రోగాలు అనుభవించినటువంటి వ్యక్తి నీకన్నా ఒక సుందరమైన కట్టడంలో ఆ ప్రాకారం లోపల ఉంటాడు. అదేంటది, నేను ఎంత పరిశుద్ధంగా జీవించానే, దేవుని కొరకు దశంభాగాలు ఇచ్చానే, దేవుని కొరకు ప్రయాసపడ్డానే, నా ఇల్లు ఏంటి ఎంత చిన్నది ఉంది అని మన డౌట్ మనకు వస్తుంది అనమాట. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, పరలోకంలో దేవుడు మనకు అనుగ్రహించబోతున్న స్వంత ఇల్లులు, స్వాస్థ్యము, నివాసముల స్వాస్థ్యం అనేది ఇహలోక సంబంధమైన విశ్వాస జీవితం మీద ఆధారపడుతుంది. హల్లెలూయా. నివాసాలు ఎక్కడ ఉన్నాయో చూపిస్తాను, ఒకసారి చూడండి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండో వచనం, త్వర త్వరగా తీయాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండో వచనం. అబ్బా, ఎన్ని నివాసాలమ్మా? Many mansions are there at my father's house. ఆహా, లేని ఎడల
లేని యెడల మీతో చెప్పుదును.
చాలు నాన్న, చాలు. ఆ మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. చాలు చాలు నాన్న. మన ప్రభు అయినటువంటి యేసు అపోస్తలుడుగా పిలువబడుతున్నటువంటి పన్నెద్దరు శిష్యులతో పాటుగా తనను వెంబడించిన వాళ్ళందరితో ఏం మాట్లాడుతున్నాడంటే, ఆయన ఒకరోజు కూర్చోబెట్టి, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతున్నాను, ట్రాజడీగా ఎమోషనల్ టచ్ ఇచ్చాడు అనమాట అందరికీ. నేను వెళ్ళిపోతాను ప్రభా, మీరు వెళ్ళిపోతే ఎలా ప్రభా? ఒకళ్ళంటారు, నువ్వు వెళ్ళిపోతే నీ వెనకాతల నేను కూడా వచ్చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వచ్చేస్తాను అంటే, ఏమి ఇల్లు లేనివాడు, సొంత ఇల్లు లేనివాడు, అద్దింట్లో ఉన్నాడు, దేవుని కొరకు నిందలు అనుభవించినవాడు, దేవుని కొరకు శ్రమలు అనుభవించినవాడు, రోగాలు అనుభవించినటువంటి వ్యక్తి నీకన్నా ఒక సుందరమైన కట్టడంలో ఆ ప్రాకారం లోపల ఉంటాడు. అదేంటది, నేను ఎంత పరిశుద్ధంగా జీవించానే, దేవుని కొరకు దశంభాగాలు ఇచ్చానే, దేవుని కొరకు ప్రయాసపడ్డానే, నా ఇల్లు ఏంటి ఎంత చిన్నది ఉంది అని మన డౌట్ మనకు వస్తుంది అనమాట. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, పరలోకంలో దేవుడు మనకు అనుగ్రహించబోతున్న స్వంత ఇల్లులు, స్వాస్థ్యము, నివాసముల స్వాస్థ్యం అనేది ఇహలోక సంబంధమైన విశ్వాస జీవితం మీద ఆధారపడుతుంది. హల్లెలూయా. నివాసాలు ఎక్కడ ఉన్నాయో చూపిస్తాను, ఒకసారి చూడండి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండో వచనం, త్వర త్వరగా తీయాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం రెండో వచనం. అబ్బా, ఎన్ని నివాసాలమ్మా? Many mansions are there at my father's house. ఆహా, లేని ఎడల
లేని యెడల మీతో చెప్పుదును.
చాలు నాన్న, చాలు. ఆ మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. చాలు చాలు నాన్న.